చూడండి, చూపుడు వేలు క్లోజ్ చేయాలి, మధ్య రెండు వేళ్ళు లిటిల్ ఫింగర్ స్ట్రైట్. రిలాక్స్. చక్కగా శ్వాస వదిలేసేయండి. శ్వాస తీసుకోండి, పూర్తిగా వదిలేసాను. నిండు శ్వాస తీసుకోండి, పూర్తిగా వదిలేసాను. అలా చేస్తూనే ఉండండి. శ్వాసను గమనిస్తూ ఉండండి. రిలాక్స్ అనుకుంటూ చక్కగా నిదానంగా తీసుకోండి. నియమాలు అనుసరిస్తూ తీసుకోవాలి. సహజంగా, సరళంగా, దీర్ఘంగా, పూర్ణంగా, మంత్ర సహితంగా చక్కగా తీసుకోండి. పూర్తి వదిలేసాను. ఒక ఐదు పర్యాలు చక్కగా చేయండి. మీరు ప్రాక్టీస్ ఇంటి దగ్గర చేసుకోండి, చాలా మంచిదండి. బీపీ రాకుండా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, హార్ట్కి చాలా మంచిది. శ్వాస తీసుకోండి, నిదానంగా తీసుకోవాలి, పూర్తిగా వదిలేసేయాలి. Three dimensional breathing, relax. అలా చేస్తూనండి. హై బీపీ ఉన్న వాళ్ళు ఓన్లీ రింగ్ ఫింగర్ మా ఇండెక్స్ ఫింగర్ మాత్రమే క్లోజ్ చేయండి. ఇండెక్స్ ఫింగర్ క్లోజ్ చేయండి. హై బీపీ ఉన్న వాళ్ళు హై బీపీ ఉన్న ఇండెక్స్ ఫింగర్ క్లోజ్ చేయండి. Very good. Low B P ఉన్న వాళ్ళు రింగ్ ఫింగర్ క్లోజ్ చేయండి. రింగ్ ఫింగర్ క్లోజ్ చేయండి. లో బీపీ ఉన్న వాళ్ళు రింగ్ ఫింగర్ క్లోజ్ చేయాలి, మిగతా వేళ్ళన్నీ స్ట్రైట్. హై బీపీ ఉన్న వాళ్ళు చూపుడు వేలు క్లోజ్ చేయండి, మిగతా అన్ని స్ట్రైట్. ఈ రెండు ముద్రలు వేరియేషన్ చేయండి. బీపీ లేని వాళ్ళు ఈ మధ్య వేలు రెండు ఇలా కలపండి. ఇప్పుడు మనం చేసాం కదా అపాన వాయు ముద్ర, ఇది పెట్టుకోండి. ఈ ముద్రలు గుర్తుపెట్టుకోండి. అపాన వాయు ముద్ర అందరూ చేయండి. బీపీ ఉన్న వాళ్ళు చూపుడు వేలు క్లోజ్ చేయండి, హై బీపీ ఉంటే. లో బీపీ ఉన్న వాళ్ళు రింగ్ ఫింగర్ క్లోజ్ చేయండి. ఈ రెండు ముద్రలు సెపరేట్ సెపరేట్గా చేసుకోండి. లో బీపీ, నిండు శ్వాస తీసుకో, పూర్తి వదిలేశాను. హై బీపీ ఇప్పుడు వేలు క్లోజ్ చేయండి. ఎక్కువగా హై బీపీ ఉన్న వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు కంట్రోల్ తప్పుతూ ఉంటారు, బ్యాలెన్స్ లేకుండా మాట్లాడుతూ ఉంటారు. బీపీ ఎక్కువైపోయింది అనుకుంటా ఉంటారు చూసారా, తెలుస్తుంది మీకు బీపీ ఎక్కువైందని. అప్పుడు వెంటనే ముద్ర పెట్టుకోండి.
చూపుడు వేలు క్లోజ్ చేసేసాను, వెంటనే కంట్రోల్ అయిపోతుంది. ఇది వాయుతత్వానికి సంబంధించింది. ఈ వేలు ఇలా ఉంది అంటే ఇంకా వాయు పెరుగుతుంది అనమాట. వేలు ఇలా పెట్టుకుని కానీ మీరు మాట్లాడి అందరూ చూడండి, ఇలా వేలు ఎట్టు చూపిస్తూ ఉంటారు, నేను అది చేస్తాను ఇది చేస్తానని చూపిస్తుంటారు. అప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా కోపం వచ్చేస్తుంటుంది అనమాట. వేలు ఎప్పుడు ఇలా ఉందంటే కోపం వస్తుంది. ఇది వెంటనే ఇలా క్లోజ్ చేస్తే వెంటనే కూల్ అవుతుంది అనమాట. కూల్ అండ్ డైజెస్ట్, రిలాక్స్ అవుతుంది పూర్తిగా. రిలాక్స్, నిండు శ్వాస తీసుకొని పూర్తిగా. రేపు రోజున వేరే ముద్రలు కూడా చెప్పుకుందాం బీపీకి సంబంధించి. ఈ మూడు ముద్రలు బ్యాలెన్స్ చేయండి. హై బీపీ ఉన్నవాళ్ళు, లో బీపీ ఉన్నవాళ్ళు చేస్తూ ఈ మధ్యలో ఈ ముద్ర అందరూ కామన్గా చేసుకోండి. ఇది కామన్గా చేయండి, రిలాక్స్. అలాగే ఇప్పుడు ప్రాణాయామంలోకి వెళ్దాం. ప్రాణాయామంలో హై బీపీ ఉన్న వాళ్ళు లెఫ్ట్ సైడ్ తీసుకుని శ్వాస రైట్ తీసేయండి. లో బీపీ ఉన్న వాళ్ళు రైట్ సైడ్ తీసుకుని లెఫ్ట్ తీసేయండి. ఓకే, లేని వాళ్ళు ఏం చేయాలంటే లెఫ్ట్ తీసుకుని రైట్ వదలాలి, రైట్ తీసుకుని లెఫ్ట్ వదలాలి. ఓకే, అందరు జ్ఞానముద్ర పెట్టుకోండి, నాసికాగ్ర ముద్ర పెట్టుకోండి, చక్కగా శ్వాస తీసే. ఇప్పుడు హై బీపీ ఉన్నవాళ్ళు లెఫ్ట్ తీసుకోండి, రైట్ తీసేయండి, లెఫ్ట్ తీసుకోండి, రైట్ తీసేయండి. అలా టెన్ టైమ్స్ చేయండి, టెన్ టైమ్స్. హై బీపీ ఉన్నవాళ్ళు మాత్రం. లో బీపీ ఉన్నవాడు ఏం చేస్తారంటే రైట్ తీసుకోండి, లెఫ్ట్ తీసేయండి, మళ్ళీ రైట్ తీసుకోండి, లెఫ్ట్ తీసేయండి, మళ్ళీ రైట్ తీసుకోండి, లెఫ్ట్ తీసేయండి. ఇలా టెన్ టైమ్స్ చేయండి. టెన్ టైమ్స్ రైట్ సైడ్ తీసుకున్న వాళ్ళందరూ లో బీపీ ఉన్నవాళ్ళు, లెఫ్ట్ సైడ్ తీసుకున్న వాళ్ళందరూ హై బీపీ ఉన్నవాళ్ళు. ఓకే, కామన్గా చేసుకున్నది ఏంటి అంటే లెఫ్ట్ తీసుకుని రైట్ వదలం, రైట్ తీసుకుని లెఫ్ట్ వదలం. దీన్ని సూర్య చంద్ర నాడీ భేదన, దీన్ని ఆల్టర్నేటివ్ నాస్ట్రల్ బ్రీతింగ్, అనిలోమ విలోమ ప్రాణాయామం అని కూడా అంటూ ఉంటారు కొన్ని వాటిలో. మన దగ్గర ఇక్కడ సూర్య చంద్ర నాడీ భేదన ప్రాణాయామం అని సద్గురుదేవులు మనకు చెప్పడం జరిగింది. సో సూర్య చంద్ర నాడీ భేదనని మనం చేస్తున్నాం. చంద్ర భేదన చేస్తే హై బీపీ తగ్గుతుంది, సూర్య భేదన చేస్తే లో బీపీ కంట్రోల్ అవుతుంది. సో ఈ రెండు కలిపి చేస్తే మనకి బీపీ కంట్రోల్గా ఉంటుంది. చాలా అద్భుతమైన ప్రాణాయామం. ఒక ఐదు పర్యాలు చేయండి. రెండు వైపులా చేస్తున్న వాళ్ళు ఐదు పర్యాయాలు చేయాలి. అంటే లెఫ్ట్ తీసుకు రైట్ తీసేయాలి, రైట్ తీసుకుని లెఫ్ట్ తీసేయాలి. అప్పుడు ఒక సైకిల్ అనమాట. లెఫ్ట్ తీసుకున్న వాళ్ళు టెన్ టైమ్స్ చేయాలి. లెఫ్ట్ తీసుకుని రైట్ రైట్ తీస్తే, లెఫ్ట్ తీసుకుని రైట్ తీసేయాలి. లో బీపీ హై బీపీ ఉన్నవాళ్ళు చక్కగా చేయండి.
అలా చేస్తూనే ఉండండి, ఎవరు గమనానికి రావద్దు, అలా చేస్తుండండి. అలాగే చేస్తుండండి, లెఫ్ట్ రైట్, రైట్ ని లెఫ్ట్. భువనేశ్వర్లో చక్కటి కార్యక్రమాలు జరిగినాయి. రేపు రేపు రోజున ఇంకా వేరే ప్రాణాయామాలు ఉన్నాయి. మనం అనాహత చక్రానికి సంబంధించి మనం ఒకసారి ఎం అనే బీజాక్షరాన్ని మనం సాధన చేద్దాం. ఎం అనే బీజాక్షరం ఒకసారి అందరికీ చూపిస్తాను. అందరూ సాధన చేస్తున్న వాళ్ళు సాధన చేయండి. షట్ చక్రాలు అంటే వెన్నెముకలో ఉన్నటువంటి చక్రాలు ఆరు చక్రాలు ఉంటాయి. మూలాధారం నుంచి ఆజ్ఞా చక్రం వరకు ఉన్నటువంటి ఈ చక్రాలన్నీ వెన్నుబొమ్మ మధ్యలో ఉంటాయి అన్నమాట. ఓకే, వెన్నెముకలో ఉన్నటువంటి ఈ యొక్క చక్రాలని షట్ చక్రాలు అంటాం. ఇందులో ఏంటంటే మూలాధార నుంచి మనం స్టార్ట్ చేసాం. మూలాధారకు సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్ మీద మనం సాధన చేసి ఉన్నాం. మూలాధార నుంచి స్వాధిష్టానానికి వచ్చాం. స్వాధిష్టానంలో ఉన్న అన్ని ప్రాబ్లమ్స్ మీద సాధన చేయడం జరిగింది. అలాగే మణిపూర చక్ర, ఈ మూడు చక్రాలు చాలా ఇంపార్టెంట్, అంటే బేస్ చక్రాస్ అంటారు వీటిని. బహిరంగ సాధన అని కూడా అంటాం వీటిని. ఈ బహిరంగ సాధన సంబంధించి మూడు చక్రాలు రిలేటెడ్గా ఉన్నటువంటి అన్ని ఇబ్బందుల్ని మనం తొలగించుకునేటట్టుగా వాటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ మీద మనం ఈ చక్రాల యొక్క బీజాక్షరాల మీద సాధన చేసాం. సో అలాగే వాటికి సంబంధించిన మిగతా అన్ని ముద్రలు, అలాగే అలాగే మన ప్రాణాయామాలు, నాడి శుద్ధి, ఆసనాలు అన్ని కూడా చేసుకున్నాం. సో ఈ రోజు నుంచి మనం ఏంటంటే అనాహత చక్ర రిలేటెడ్గా, అంటే ఈ యొక్క సాధన ఇక్కడి నుంచి అంతరంగ సాధన అంటాం మనం. ఇది ముందున్నట్టు మూడు చక్రాలు బహిరంగ సాధన, తర్వాత ఉన్న మూడు చక్రాలని మనం అంతరంగ సాధనగా చేస్తున్నాం. సో ఇక్కడి నుంచి ఏంటంటే మనం ప్రాణాయామాలు, ముద్రలు, అలాగే ఈ యొక్క చక్ర సాధన, చక్ర ధ్యానం చాలా ఇంపార్టెంట్. సో అనాహత చక్రాన్ని చూడండి, గ్రీన్ గ్రీన్ కలర్. నార్మల్గా ముదురు ఎరుపు రంగు కింద మన లలితా సహస్రనామంలో ఉన్నటువంటి కలర్స్ని స్వామీజీ వారు మనకు చెప్పడం జరిగింది. యాక్చువల్గా సింగిల్గా మనం చెప్తున్నప్పుడు మణిపూరకాన్ని మనం యాక్చువల్గా వర్షాకాల మేఘం కలర్ అని మీకు చక్రాలు చెప్పేటప్పుడు చెప్పాను. బట్ దీంట్లో ఆరెంజ్ కలర్ కూడా మనం సారీ ఎల్లో కలర్ కూడా తీసుకోవచ్చు. ఓకే, ఈ మణిపూరక చక్రానికి ఎల్లో కలర్ తీసుకోవచ్చు. అనాహత చక్రానికి ముదురు ఎరుపు రంగు లేకపోతే గ్రీన్ కలర్ కూడా తీసుకోవచ్చు. అంటే ప్రకృతి, ఈ ప్రకృతిని మనం భావన చేస్తూ, ఈ ప్రకృతిలో ఉన్నటువంటి అద్భుతమైన శక్తిని మనం భావన చేస్తూ, ఆ ప్రకృతిలో మనం ప్రకృ ఆ ప్రకృతితో మమేకం అవుతున్నట్టుగా, ఆ ప్రకృతిలో మనము ఒక పార్టే కదా, సో ప్రకృతితో మనం అలా మమేకం అవుతున్నట్టుగా ప్రకృతి యొక్క ఆ యొక్క వాటిని అంటే ప్రకృతి అంటే ఏంటి? పంచభూతాలు కదా. పంచభూతాలతో కలిసి ఉన్నట్టుగా మనం భావన చేయాలి. అగ్ని, వాయువు, ఆకాశము, పృథ్వీ, జలము, ఇవన్నీ ఈ పంచభూతాలతో మనం కలిసి ఉన్నట్టుగా మనం భావన చేస్తూ మనం అనాహత చక్రాన్ని సాధన చేయవలసి ఉంటుంది. ఇక్కడ చూడండి, అనాహత చక్రం అంటే ట్వెల్వ్ పెటల్స్ ఉంటాయి. ట్వెల్వ్ పెటల్స్ అంటే ట్వెల్వ్ మంత్స్గా చెప్పుకుంటాం మనం. పన్నెండు నెలలు, జనవరి నుంచి డిసెంబర్ వరకు మనం అన్ని కాలాలను బట్టి ఆ ఋతువులన్నీ కూడా మనం అవి మారుతూ ఉంటాయి. సో ఇక్కడ పన్నెండు ఆ నెలలు, ఒక్కొక్క నెలలో సూర్యుడు ఒక్కొక్క అది ఒక్కొక్క విధంగా ఉంటారనమాట. సూర్య భగవానుడు అంటే పన్నెండు సూర్య నమస్కారాలు మనం చేస్తున్నాం కదా, అంటే ఒక్కొక్క దళానికి ఒక్కొక్క సూర్య నమస్కారం అనుకోండి. పన్నెండు దళాలు పన్నెండు సూర్య నమస్కారాలతో సూర్య భగవాను కొలుస్తున్నాం మనం కదా. ప్రత్యక్ష దైవం కదా ఆయన. సో అది అందరికీ ఆయన ప్రత్యక్ష దైవమే. ఓకే, సో ఇక్కడ పన్నెండు రేఖలు ఉన్నటువంటి పద్మాన్ని మనం భావన చేయాలి. ప్రకృతిని ఆ యొక్క గ్రీన్ కలర్ని మీరు భావన చేస్తూ ఆ ఎం అనే బీజాక్షరాన్ని మనం భావన చేయాలి. అంటే ఇది సాధన చేయాలి, అంటే చాంటింగ్ చేయాలన్నమాట. ఎం, వైఏఎం, ఎం గుర్తుపెట్టుకోండి. ఎం అన్నప్పుడు చూడండి మీకు ఎంత వైబ్రేషన్ వస్తుందో అనాహతం దగ్గర. బీపీ కంట్రోల్ అవ్వడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. సో అందరూ సాధన చేద్దాం. గుర్తుపెట్టుకోండి, ట్వెల్వ్ పెటల్స్, అలాగే లోటస్, మధ్యలో ఉన్నటువంటి గ్రీన్ కలర్, ఆ కలర్ అలా ప్రకృతితో అలాగే మమేకం అవుతున్నట్టుగా, ప్రకృతిలో కలుస్తున్నట్టుగా, ఇక్కడి నుంచి అలా స్ప్రెడ్ అవుతున్నట్టుగా కలర్, ఆ కలర్ మొత్తం శరీరం అంతా స్ప్రెడ్ అవుతున్నట్టు, అలాగే ప్రకృతితో కలుస్తున్నట్టుగా భావన చేస్తూ ఆ ఎం అనే బీజాక్షరాన్ని మనం చేద్దాం. ఓకే, అందరూ జ్ఞానముద్ర పెట్టుకోండి. నిండు శ్వాస తీసుకోండి, పూర్తిగా వదిలేసేయండి. జ్ఞానముద్రలోకి వచ్చేసాను, చక్కగా వచ్చేసాను. అందరూ కూడా కళ్ళు మూసుకోండి, శ్వాసను గమనించండి. శ్వాసను పూర్తిగా గమనించండి. ఎవరో కళ్ళు తెరవద్దు, పూర్తిగా శ్వాసను గమనిస్తూ ఉండాలి. ఎంత ప్రశాంతంగా ఉంటే అంత మంచిది. రిలాక్స్. చక్కగా ఒక మూడు పర్యాలు నిండు శ్వాస తీసుకొదిలేసాను. కళ్ళు మూసుకోండి. Close your eyes, observe your breathing. పూర్తిగా లంగ్స్లోకి శ్వాసను బాగా పంపించండి. అనాహత చక్రాన్ని భావన చేస్తూ పూర్తిగా శ్వాస తీసుకో. నిండు శ్వాస తీసుకొని తీసేయండి. రిలాక్స్ అనుకోండి. శిరస్సు నుంచి పాదాల వరకు, పాదాల నుంచి శిరస్సు వరకు రిలాక్స్.
ఇప్పుడు పూర్తిగా మీ దృష్టిని అనాహత చక్రానికి తీసుకువెళ్ళండి. ఫోకస్ ఆన్ అనాహత చక్ర. వాయుతత్వాన్ని కలిగినటువంటి పన్నెండు రేఖల పద్మాన్ని విజువలైజ్ చేయండి. ట్వెల్వ్ పెటల్స్ లోటస్, అక్కడ ఉన్నటువంటి ఆ గ్రీన్ కలర్ ఎనర్జీని పూర్తిగా విజువలైజ్ చేయండి. పూర్తిగా విజువలైజ్ చేయండి. పూర్తిగా ఈ ప్రకృతిలో ఉన్నటువంటి ఆ దివ్యమైన శక్తిని మన లోపలికి ఆహ్వానిద్దాం. పూర్తిగా ఆహ్వానిస్తున్నట్టుగా భావన చేయండి. ఆ ప్రకృతిలో ఉన్నటువంటి ఆ దివ్యమైన శక్తి మన లోపలికి ప్రవేశిస్తున్నట్టుగా భావన చేయండి. పూర్తిగా మన అనాహత చక్రానికి పూర్తిగా కనెక్ట్ అవుతున్నట్టుగా ఆ ప్రకృతిలో ఉన్నటువంటి ఆ పచ్చదనం అంతా కూడా, ఆ గ్రీన్ కలర్ ఎనర్జీ అంతా పూర్తిగా మన అనాహత చక్రానికి పూర్తిగా కనెక్ట్ అవుతున్నట్టుగా పూర్తిగా విజువలైజ్ చేయండి సాధక మిత్రులారా. అనాహత చక్రంలో ఉన్నటువంటి ఆ గ్రీన్ కలర్ ఎనర్జీ పూర్తిగా యాక్టివేట్ అవుతున్నట్టుగా భావన చేయండి. అనాహత చక్ర, హార్ట్ చక్ర, ఆ గ్రీన్ కలర్ ఎనర్జీ ఒక బాల్ రూపంలో తిరుగుతున్నట్టుగా భావన చేయండి. ఆ గ్రీన్ కలర్ బాల్ నుంచి వస్తున్నటువంటి కిరణాలు శరీరం అంతా స్ప్రెడ్ అవుతున్నట్టుగా భావన చేయండి. శరీరంలోని ప్రతి కణాన్ని, ప్రతి సెల్ని కూడా పూర్తిగా తాకుతున్నట్టుగా భావన చేయండి. ప్రతి కణము శక్తివంతమవుతుంది. ప్రతి కణము కూడా పూర్తిగా గ్రీన్ కలర్లోకి మారిపోతున్నట్టుగా భావన చేయండి. పూర్తిగా శరీరం అంతా గ్రీన్ కలర్లోకి మారిపోతున్నట్టుగా భావన చేయండి. ఈ ప్రకృతితో పూర్తిగా మమేకమవుతున్నట్టుగా భావన చేయండి. శ్వాసను మాత్రం సాక్షి మాత్రంగా గమనించాలి. పూర్తిగా అనాహత చక్రాన్ని అన్బ్లాక్ చేద్దాం. ఆ ఎం అనే బీజ బీజాక్షరాన్ని మననం చేయడం ద్వారా వైఏఎంఎం నిండు శ్వాస తీసుకోండి. ఎం పూర్తిగా అనాహత చక్రాన్ని విజువలైజ్ చేయండి. ఆ వైబ్రేషన్స్ని పూర్తిగా ఎంజాయ్ చేయండి. ఆ ఎం చేస్తున్నప్పుడు ఆ వైబ్రేషన్స్ వస్తూ ఉంటాయి. అనాహత చక్రంలో వస్తున్నట్టు వైబ్రేషన్స్, ఆ యొక్క గ్రీన్ కలర్ ఎనర్జీ పూర్తిగా స్ప్రెడ్ అవుతున్నట్టుగా, పూర్తిగా అనాహత చక్రం అలా తిరుగుతున్నట్టుగా భావన చేయాలి. పూర్తిగా టెన్ టైమ్స్ అందరూ కూడా ఎం చేయండి. నిండు శ్వాస తీసుకోండి. ఎం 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 పూర్తిగా శ్వాస తీసుకోండి. పూర్తిగా వదిలేసేయండి. పూర్తిగా అనాహత చక్రాన్ని పూర్తిగా విజువలైజ్ చేయండి. మీరు రైట్ పామ్ వచ్చి చెస్ట్ మీద పెట్టుకోండి. రైట్ అరిచేతిని మీ చెస్ట్ మీద పెట్టుకుని అలా ఫీల్ అవ్వండి. పూర్తిగా శ్వాసని మాత్రమే గమనించండి. హార్ట్ బీట్ని పూర్తిగా అబ్జర్వ్ చేయండి. రిలాక్స్ అనుకోండి.
రిలాక్స్, పూర్తిగా రిలాక్స్. శరీరం అంతా పూర్తి శక్తివంతమైంది. ఇంత అద్భుతమైన యోగాన్ని అందించినటువంటి సద్గురుదేవులు పూజ్యశ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారిని దర్శించండి. మీ ఆజ్ఞాచక్రంలో వారి యొక్క రూపాన్ని దర్శించండి. పూర్తిగా వారిని, ఆ సద్గురుదేవుని దర్శిస్తూ పూర్తిగా రిలాక్స్ అనుకోండి. ఆ సద్గురుదేవుల యొక్క పాదుకులను దర్శించండి. ఆ పాదుకుల్లో ఉన్నటువంటి ఆ విశిష్టమైన రేఖలను దర్శిస్తూ చక్కగా పాదుకా ప్రార్థన చేద్దాం. నిండు శ్వాస తీసుకొని తీసండి. అందరూ నమస్కారం ముద్రలోకి వచ్చి.